ముఖ్యం. మరి ఈరోజు 70% మరి వ్యవసాయ ఆధారమైన మన దేశం, వీరికి అవగాహన తక్కువ ఉంటుంది. ఇన్సూరెన్స్ చేయాలంటే అవగాహన చాలా తక్కువ ఉంటుంది. వారి దగ్గరికి మనం 1-10 సార్లు తిరిగి వాళ్ళు కన్వీనియన్స్ చేసి ఇవాళ దాదాపుగా భారతదేశంలో 30 కోట్ల మంది పాలసీదారులు ఉన్నారు. వీరందరికీ మనం 14 లక్షల మంది ఏజెంట్లు మనం పనిచేస్తున్నాం. 14 లక్షల మంది అంటే దాదాపు 140 కోట్ల జనాభాకి దాదాపు 100-120 కోట్ల మంది ఇన్సూరెన్స్కి అర్హులు ఉన్నారు. వీరికి సర్వీస్ చేయడానికి మన 14 లక్షల ఏజెంట్లు కూడా చాలా. అందువల్ల మనం తక్కువ మంది ఉండి ఎక్కువ మంది దగ్గరికి తిరిగి ఇన్సూరెన్స్ అవగాహన కల్పిస్తున్నాం. మనం వృత్తిలో చాలా చాలా మంచి పని చేస్తున్నాం. దీన్ని అందరం కూడా మనకు మనం ఒకసారి అప్రిషియేషన్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి మన వృత్తి పరిరక్షణ కోసం మనం యూనియన్ని 1964 లియాపి మరి అనేక మంది పోరాటం చేసి ఈరోజు మనకి ఒక ఏజెంట్ 60 సంవత్సరాల వయసు వచ్చిందంటే 15 సంవత్సరాలు ఏజెన్సీ సర్వీస్ ఉండాలి, ఒక 5 లక్షలు గ్రాట్యుటీ తీసుకుంటున్నారు. అదేవిధంగా ఒక సీఎం క్లబ్ మెంబర్గా మెడిక్లెయిమ్, భార్యాభర్తలు ఏదైనా ఆరోగ్యపరమైన ఇబ్బంది వచ్చినట్లయితే మెడిక్లెయిమ్ 5 లక్షల దాకా తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు చేరిన ఏజెంట్ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు పనిచేసిన ఏజెంట్లు అందరికీ కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ ఈరోజే చేరి ఈరోజే పాలసీ ఇస్తే 2 లక్షలు గ్రూప్ ఇన్సూరెన్స్ వచ్చేస్తుంది. తర్వాత 10 సంవత్సరాలు దాటిన ఏజెంట్ మిత్రులకి 15 లక్షల దాకా గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంటుంది. తర్వాత క్లబ్ మెంబర్స్ని బట్టి 5 లక్షలు, 4 లక్షలు BM club, CM, DM club, ZM, CM క్లబ్కి వారి క్లబ్ని బట్టి మన ఆర్గనైజేషన్ గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించింది. మిత్రులు మరి ఈ వృత్తిని ఎంతో గౌరవంగా భావించి ఈ సీఎం క్లబ్ మెంబర్గా కానీ, ముఖ్యంగా ఎండిఆర్టీస్ మన మిత్రులు ముక్కూరు సీన్ గారు, వరబాబు గారు, మన కొల్లా సీన్ గారు మన బాపట్లో సాధించడం చాలా గర్వకారణం. తర్వాత హాఫ్ సెంచరీయన్స్గా ఇప్పటికీ ఈ సంవత్సరం ఏంటంటే మధ్యలో వచ్చినటువంటి కొన్ని ఆర్గనైజేషన్ పరంగా లోపాలతోటి మనం కొన్ని రోజులు యాజిటేషన్ చేయటం వలన మరి బిజినెస్ అందరికి కూడా ముందుకు సాగల. అలాంటి సందర్భంలో కూడా మరి మన మిత్రులు సెంచరియన్, హాఫ్ సెంచరియన్గా కొంతమంది మిత్రులు ఎన్నికయ్యారంటే వారికి చాలా అభినందనలు. సార్ వాళ్ళు కూడా అందరూ ఒకసారి కరతాళ స్వాగతం పలకాలి. ఇంకా రాబోయే కాలంలో మనం మన యూనియన్ పై నాయకులు మరి శ్రీనివాసాచారి గారు కానీ వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాల్ని మనం అమలు పరుస్తూ మన బాపట్ల బ్రాంచీలో మన ఏజెంట్ మిత్రులందరూ అభివృద్ధికి, అందరూ కూడా క్లబ్ నెంబర్ అవటానికి మరి సెంచరీని అవటానికి కృషి చేయాలని కోరుతూ మరి పెద్దలు వచ్చి ఉన్నారు కావున మళ్ళీ మనం కలిసినప్పుడు అన్ని విషయాలు చర్చించుకుందాం. Thank you, thank you.